నమస్తే అండి, Smile Telugu Style ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే ఎమ్మి ఎమ్మి muttonbiryani అనమాట. దానికోసం ఫస్ట్ అయితే మటన్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుని బాయిల్ చేసి పెట్టుకున్నాను. పక్కన ఒక గిన్నె పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని కొంచెం మగ్గాక కొంచెం టమాటా యాడ్ చేసుకుని అవి కూడా కొంచెం మగ్గించుకోవాలి. అవి కూడా మంచిగా టమాటా మెత్తపడాలన్నమాట. అవి కొంచెం మగ్గిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న మటన్ ఉంది కదా, సో ఆ వాటర్తో సహా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని మంచిగా కలుపుకొని అది కూడా కొంచెం వాటర్ దగ్గరకు వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఆల్రెడీ కుక్డే కాబట్టి అది కొంచెం లేత మటన్ తెచ్చుకుంటే ఎక్కువ టైం అవసరం లేదు. కొంచెం ముదురు మటన్ తెచ్చుకుంటే కొంచెం ఎక్కువ టైం కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా, మన క్వాంటిటీకి సరిపడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం అవన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ టైంలో కొంచెం అవి కూడా మళ్ళీ బాయిల్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. తర్వాత మటన్ మసాలా యాడ్ చేసుకుంటున్నాం మేమైతే. కొంచెం ఒక 2 స్పూన్స్ మటన్ మసాలా యాడ్ చేసుకున్నాము. మటన్ మసాలా యాడ్ చేసుకుని మంచిగా ఒకసారి కలిపేసుకుని తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకుని ఉంటాం కదా బియ్యం, సో ఆ బియ్యము వాటర్ యాడ్ చేసేసుకుని ఒకసారి మళ్ళీ ఉప్పు కారం చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని బాయిల్కి పెట్టేయాలి. ఒక 3/4 బాయిల్ అయిపోయిన తర్వాత దానిలో ఇట్లాగా పైనుంచి కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాం మేమైతే. సూపర్గా ఉంటుందండి. ఈ టైంలో నెయ్యి యాడ్ చేస్తే మొత్తం ఫ్లేవరు, ఆ నెయ్యి ఫ్లేవరు మొత్తం బిర్యానీకి అంతటికి పడుతుంది. కంప్లీట్ అయిన తర్వాత కన్నా ఇలా 3/4 అయిన తర్వాత నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా బాగా పడుతుంది. సో చూసారు కదా, ఎంత చూడటానికి నోరు ఊరిపోతుంది బిర్యానీ అయితే సూపరు. మేమైతే కొంచెం ఎక్కువసేపు ఉంచుతాము. ఇప్పుడు చూపిస్తున్నాం కదా అడుగు పట్టేలాగా లైట్గా. సో అది మాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం, అలా కావాలని ఎంతమంది ఉంచుకుంటారో మాకు కామెంట్స్లో చెప్పండి. అది మా పాప నేను అయితే చాలా ఇష్టంగా తింటాము. సో అందుకని ఒక 5 మినిట్స్ ఎక్స్ట్రా ఉంచుతాం అయిపోయిన తర్వాత కూడా. అంతే, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.